శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ మహాసరస్వతి నమః, శ్రీ అనఘాసైన దత్తదేవతాభ్యో నమః. శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారికి ప్రణమిల్లుతూ ఈరోజు నరనారాయణులకి ప్రహ్లాదుడికి మధ్య యుద్ధం ఎందుకు జరిగింది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. చ్యవన మహర్షిని ఒకానొకప్పుడు ప్రహ్లాదుడు తీర్థాల్లో కల్లా ఉత్తమమైన తీర్థం ఏది అని ఎంతో వినయంగా ప్రశ్నిస్తారు. కానీ ఉత్తమమైనది పుష్కర తీర్థమని చ్యవన మహర్షి ప్రహ్లాదునికి సెలవిస్తారు. ఇది విన్నటువంటి ప్రహ్లాదుడు తన పరివారంతో కలిసి పాతాళం నుంచి పుష్కర తీర్థానికి బయలుదేరతారు. అక్కడ అనువైన చోటుని చూసుకుని తీర్థ విధులను పూర్తి చేసుకుని విశ్రమిస్తున్న సమయంలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని పరిశీలిస్తూ ఉంటారు ప్రహ్లాదుడు. అప్పుడు ఆయనకి పడి ఉన్నటువంటి కొన్ని బాణాలు కనబడతాయి. ఎంత ప్రశాంతమైనటువంటి ఈ వాతావరణంలో ఏమిటి బాణాలని ఆలోచిస్తూ చూస్తుండగా అక్కడ ఇరువురు పురుషులు ధనుర్బాణాలని ధరించి ధ్యాననిష్టలో ఉంటారు. వారిది వారిని అనుమానిస్తూ ప్రహ్లాదుడు, మీరు చూస్తే బ్రాహ్మణుల్లా ఉన్నారు, మీరు మీరు కుదిరితే తపోమార్గాన్ని ఎంచుకోండి, లేదా మీకు యుద్ధం ఇష్టమైతే క్షాత్రాన్ని ఎంచుకోండి అని షరతు విధిస్తాడు ప్రహ్లాదుడు. ఇది విన్నటువంటి నరుడు లేచి నిలబడి, సమర్థులైనటువంటి వారు ఇటు తపస్సుకి తపస్సుని ఆచరించగలరు, అదేవిధంగా యుద్ధాన్ని చేయగలరు. కాబట్టి మేము సమర్థులం కాబట్టే ధనస్సుల్ని ధరించి తపస్సులు చేస్తున్నాము అని బదులిస్తాడు. నరుడి యొక్క సమాధానం ప్రహ్లాదుడికి ఆగ్రహాన్ని తెప్పిస్తుంది. తద్వారా వారి ఇరువురి మధ్య యుద్ధం మొదలవుతుంది. యుద్ధంలో మొదట్లో నరుడి మీదకి ప్రహ్లాదుడు కొన్ని బాణాల్ని సంధిస్తాడు. నరుడు సైతము దానిని ఎదుర్కొంటాడు. ఆ క్రమంలో నరుడికి గుండెలకు తగిలేలాగా ప్రహ్లాదుడు బాణాన్ని వేస్తాడు. ప్రహ్లాదుడి యొక్క ప్రతాపాన్ని తట్టుకోలేకపోతున్నటువంటి నరుడికి బాసటగా నారాయణుడు లేచి నిలబడి యుద్ధాన్ని చేస్తాడు. ఈ క్రమంలో ప్రహ్లాదుడికి సైతము ఎన్నో బాణాలు తగులుతాయి. ఆగ్రహించినటువంటి ప్రహ్లాదుడు నారాయణుడి మీదకి తన గదని విసురుతాడు. ఆ గద నేరుగా ఊహించినంత వేగంతో వెళ్ళి నారాయణ యొక్క తొడకు తగులుతుంది.
ఇలా సాగుతున్నటువంటి ఈ యుద్ధాన్ని మునిపెన్నడూ చూడ చూడని విధంగా దేవతలు మహర్షులు అంతరిక్షం నుంచి చూస్తూ వీరి యొక్క క్షాత్రానికి మురిసిపోతూ పుష్పవృష్టిని కురిపిస్తారు. వీరి యొక్క యుద్ధం శతవర్షం సాగుతుంది, అంటే వెయ్యి సంవత్సరాల పాటు సాగుతుంది. వీరి యొక్క యుద్ధం వల్ల సూర్యచంద్రాదులు నక్షత్రాలు కనుమరుగయ్యాయా అన్నట్టుగా బాణ పరంపర అనేది కొనసాగుతుంది. అనుకోకుండా అకస్మాత్తుగా నాగచక్ర గదాహస్తాలతోటి యుద్ధరంగంలో ప్రత్యక్షమవుతారు. శ్రీ మహావిష్ణువును చూడగానే ప్రహ్లాదుడు ధనుర్బాణాలను విడిచి పాదాల మీద పడి శరణాగతిని తెలిపి, ఎవరి ఈ ఇరువురు, వీరిని నేను ఎందుకు గెలవలేకపోతున్నాను అని వినయంగా ప్రశ్నిస్తారు. దానికి బదులుగా వీరు నరనారాయణులు, వీరు నా అంశతో జన్మించినటువంటి వారు, వీరిని ఎదుర్కోలేవు ప్రహ్లాద, వీరే కాదు వీరి వంటి వారితో ఎన్నడూ యుద్ధానికి దిగద్దు అని హితవు పలికి పాతాళానికి చేరుకోమని సెలవిస్తారు. నారదుని అనుసరించినటువంటి ప్రహ్లాదుడు అలాగే పాతాళానికి చేరుకుంటారు తన పరివారంతో. ఇది విన్నటువంటి జనమేజయుడు నరనారాయణులు తపో మార్గంలో ఉన్నటువంటి మహర్షులు వారు దేనిని ఆశ్రయించి లేదా దేనిని కోరుకొని యుద్ధాన్ని చేశారు, అది వెయ్యి సంవత్సరాల పాటు. ప్రహ్లాదుడు సైతము జన్మతః దైత్యుడైనప్పటికీ కూడా దేవతాంశ సంభూతుడు. ఆయన దేనిని కోరుకుని నరనారాయణులతోటి వెయ్యి సంవత్సరాల పాటు యుద్ధం చేశారు. దీనికి గల కారణాన్ని తెలుపమని వ్యాస భగవానుణ్ణి వినయంగా కోరతారు. వ్యాస భగవానుడు ఈ సృష్టికి మూలం అహంకారమని, సమస్త జీవరాశులు ఈ అహంకారాన్ని ఆశ్రయించే ప్రవర్తిస్తాయని, ఈ అహంకారము సాత్విక మార్గంలో ప్రవర్తిస్తే తపస్సు, ధ్యానము, యజ్ఞము అనేటువంటి రూపాన్ని సంతరించుకుంటుంది. అదే తామసిక రాజసిక మార్గాల్ని ఆశ్రయించినట్లయితే కలహము, యుద్ధము అనేటువంటి రూపాన్ని సంతరించుకుంటాయి అని సెలవిస్తారు. స్వస్తి.